cpm party నగర కమిటీ సమావేశం నేడు యశోదానగర్లో సిపిఎం కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ శెట్టిపల్లి భూ సమస్య గత 7 దశాబ్దాలకు పైగా కొనసాగుతున్నటువంటి సమస్యను ఇప్పటికైనా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించిందని, శెట్టిపల్లి భూ సమస్య పరిష్కారం కావడం సంతోషకరమైన విషయమని cpm party అభినందనలు తెలియజేస్తోందని అన్నారు.
పరిణామం మన పార్టీ మొదటి నుంచి cpm party తరఫున అక్కడ హమాలీలకి, పేదలకి ఇళ్ళు తక్కువ చౌక ధరకి మనం పంచడం జరిగింది. అదే రూపంలో మనం అనేక మంది పేదలకి ఈ యొక్క ప్లాట్లు పంచిన వాళ్ళందరికీ న్యాయం జరగాలని అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం. ప్రభుత్వం 2019లో జీవో వచ్చినప్పుడు కానీ, ఆ తర్వాత ycp లో ప్రొసీడింగ్స్ రావడానికి కానీ, ఆ తర్వాత ఇప్పుడు ఈ జీవోలో మార్పు తీసుకొచ్చి శెట్టిపల్లి వాసులందరికీ కూడా పూర్తిగా న్యాయం చేయాలి, 2 సెంట్లు రావాలని మనం కృషి చేశాం. తొడా ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టాము. ఆ తర్వాత మన పిలుపు మేరకు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఒక అఖిలపక్ష స్థాయిలో జిల్లా కలెక్టర్ గారికి వినతి చేశాం. రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా మన యొక్క ఆందోళనని పరిగణలోకి తీసుకొని దీని కారణంగా వారు కూడా సముచితమైన నిర్ణయం చేశారు. దీనికి ముఖ్యంగా కలెక్టర్ గారు గత అనేక వచ్చిన ప్రశ్నల్ని, వాటి మీద వచ్చిన అనేకమైన కొర్రీలన్నిటికీ కూడా సావధానంగా అధ్యయనం చేసి వాటన్నిటికీ సమాధానాలు పంపి అనుకూలంగా, సానుకూలంగా, ప్రజలకు సానుకూలంగా నిర్ణయం రావడానికి కృషి చేశారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి cpm party తరఫున మనం ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అదే రకంగానే మన పోరాటానికి కలిసి వచ్చిన బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదే రకంగా మనం పిలిచిన వెంటనే ఇతర రాజకీయ పార్టీలు కూడా వచ్చి వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు చెప్పిన పద్ధతుల్లో కూడా కొంతమంది, చాలామంది దీంతో సమస్యని ఒక సంక్లిష్టం చేయడానికి ప్రయత్నం చేశారు. 180 ఎకరాలు కొంతమంది తమదేనని చెప్పేసి కోర్టుకు కూడా పోయి దీన్ని ఇబ్బంది పడడానికి ప్రయత్నం చేశారు. ఇవన్నీ సందర్భాల్లో జిల్లా కలెక్టర్ గారు ఇతర వాళ్ళు గట్టిగా ప్రయత్నించి మనం తుడా ఆఫీస్ దగ్గర చేసినప్పుడు కూడా తుడా చైర్మన్ కూడా నేను అధికారులతో, మంత్రితో మాట్లాడి ఐఆర్టీగా చేస్తామని చెప్పారు. వారు కూడా కృషి చేశారు. ఏమైనా రాబోయే కాలంలో ఇప్పటి నుంచి రెవెన్యూ యంత్రాంగం కృషి చేసి తుడా కూడా బాగా ప్రయత్నం చేసి లేఅవుట్ వెంటనే వేయడము, పారదర్శకంగా డ్రిప్ పద్ధతిలో అందరికీ కూడా డ్రిప్ సిస్టంలో ప్రతి ఒక్కరికి ప్లాట్లు కేటాయించడము, ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా న్యాయం జరిగేటట్టుగా చూడాలని చెప్పేసి cpm party తరఫున కోరుతున్నాం. రెవెన్యూ యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.